ఈ నెల 20వ తేదీ అంటే అక్టోబర్ 20వ తేదీ 2025వ సంవత్సరం ఆశ్వయుజ బహుళ అమావాస్య అంటే దీపావళి అమావాస్య అత్యంత శక్తివంతమైన విశేషమైన రోజు. ఈరోజు మీరు ఏమీ చేయకపోయినా ఈ చెట్టును తాకితే చాలు, దరిద్రం మొత్తం తొలగిపోతుంది, కష్టాలు తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, సకల శుభాలు కలుగుతాయి. మరి దీపావళి రోజు ఏ చెట్టును తాకితే అదృష్టం వరిస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈరోజు నైవేద్యాన్ని కూడా ఆ చెట్టుకు సమర్పించాలి. మన హిందూ మతంలో వృక్షాలను, మొక్కలను దేవీ దేవతలుగా భావించి పూజలు చేస్తూ ఉంటాం. కొన్ని చెట్లను దేవతా వృక్షాలు అని పిలుస్తారు. నిజానికి చెట్లు భూమి మీద ఉన్న సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాల్లో ఒకటి. అవి మనకు కాయలు, పళ్ళు, పువ్వులు, ఔషధాలు ఇవ్వడంతో పాటు మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతున్నాయి. అదేవిధంగా చెట్లకు మనుషుల మాదిరిగా ఆనందం, బాధ వంటివి ఉంటాయని మనువు పేర్కొన్నారు. దానిని ఆధునిక విజ్ఞాన శాస్త్రవేత్తలు కూడా నిరూపించారు. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ఇక ఆర్యులు చెట్లతో సహా ప్రకృతి శక్తులను పూజించేవారు. దేవతా వృక్షాలుగా పేర్కొనే వాటిలో కొన్నిటికి అద్భుతమైన ఔషధ శక్తులు ఉండడం కూడా ఎంతో విశేషం. ఇక దీపావళి అమావాస్య పండుగ రానున్నది. చీకటిని పారద్రోలి వెలుగులు ఇచ్చే పండుగ దీపావళి. విజయానికి ప్రతీక దీపావళి. చెడుపై మంచి సాధించిన విజయమే దీపావళి. దీపావళి అందరి జీవితాలలో వెలుగులు నింపుతుంది. ఇంతటి అద్భుతమైన శక్తివంతమైన దీపావళి రోజు మీరు ఈ వృక్షాలలో ఏ ఒక్కటి తాగి వచ్చినా మీకు తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది. మీరు దీపావళి రోజు సాయంత్రం సమయంలో ఈ చెట్టును తాకిరండి. మరి ఆ వృక్షాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా మారేడు చెట్టు అంటే బిల్వ వృక్షం. పార్వతీదేవి చెమట నుంచి ఉద్భవించిన ఈ వృక్షాన్ని ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. స్కాంద పురాణంలో మారేడు చెట్టు గురించి చాలా వివరంగా చెప్పారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, పార్వతి, లక్ష్మీదేవులు ఈ వృక్షంలో కొలువై ఉంటారు. దీపావళి రోజు సాయంత్రం మీ ఊరిలోని శివాలయంలో బిల్వ వృక్షం ఉంటే మరీ మంచిది. లేదా ఎక్కడైనా బిల్వ వృక్షం ఉంటే దాని దగ్గరకు మీరు వెళ్ళండి. దీపావళి రోజు సాయంత్రం ఈ వృక్షం కింద ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. నెయ్యి దీపమే వెలిగించాలి. దీపావళి రోజు నెయ్యి దీపాన్ని వెలిగిస్తే చాలు, ధనం, వైభవం ప్రాప్తిస్తాయి, భక్తి పెరుగుతుంది, పాపాలు తొలగిపోతాయి, లక్ష్మీ అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది.
బిల్వ వృక్షాన్ని సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపమంటారు. ఆ వృక్షపు వేర్లలో సర్వతీర్థాలు ఉంటాయి. ఎవరైతే తీర్థయాత్రలకు వెళ్ళలేరో అలాంటి వారు బిల్వ వృక్షం కింద నెయ్యి దీపాన్ని వెలిగిస్తే చాలు, అటువంటి వారికి సమస్త తీర్థయాత్రలు చేసిన ఫలితం దక్కుతుంది. కొంతమందికి ధనం అవసరం, కొంతమందికి పుణ్యం అవసరం, కొంతమందికి మోక్షం అవసరం. ఎవరికి ఏం కావాలి అన్నా మారేడు చెట్టు తప్పకుండా ఇస్తుంది. కాబట్టి దీపావళి రోజు మారేడు చెట్టును తాకి పార్వతీదేవిని అలాగే లక్ష్మీదేవిని స్మరించి మీ మనసులోని కోరిక చెప్పుకోండి. అదేవిధంగా నెయ్యి దీపాన్ని వెలిగించండి. అదేవిధంగా కర్పూరాన్ని వెలిగించి లవంగాన్ని అందులో వేయండి. అదేవిధంగా ఉమ్మెత్త ఆకు కానీ ఉమ్మెత్త పువ్వును కానీ నైవేద్యంగా అమ్మకు సమర్పించండి. ఇలా చేస్తే చాలు, శని రాహు కేతు దోషాలు తొలగిపోతాయి, నవగ్రహ దోషాలు తొలగిపోతాయి, పితృదోషాలు తొలగిపోతాయి. అలాగే దీపావళి రోజున పటికి బెల్లం కలిపిన పాలను బిల్వ వృక్షం మొదట్లో పోయండి. ఇలా చేసిన వారి జీవితంలో దరిద్రమనేదే దరిచేరదు. ధనానికి ధాన్యానికి ఎటువంటి లోటు ఉండదు. అప్పులు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మీకు దగ్గరలో మారేడు చెట్టు లేకపోతే మేడి చెట్టు మీకు దగ్గరలో ఉన్నా పర్వాలేదు. ఎందుకంటే మేడి చెట్టు సాక్షాత్తు లక్ష్మీ నరసింహ స్వరూపం. లక్ష్మీ అమ్మవారితో కలిసి స్వామి ఈ వృక్షంపై నివాసం ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి దీపావళి రోజు సాయంత్రం సమయంలో మేడి చెట్టు దగ్గరకు వెళ్ళండి. నెయ్యి దీపాన్ని లేదా ఆవాల నూనెతో దీపాన్ని వెలిగించండి. కర్పూరాన్ని వెలిగించండి. దానిపై ఒక లవంగం ఉంచి వెలిగించండి. ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి దాన్ని తాకి ఇలా ప్రార్థించండి. కష్టాలు తొలగిపోవాలని స్వామిని వేడుకోండి. అదేవిధంగా బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి 5 మేడిపళ్లను ఇంటికి తెచ్చుకోండి. ఆ మేడిపళ్లను మీ ధనం ఉండే ప్రదేశంలో కానీ బీరువాలో కానీ ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. ధనానికి లోటు ఉండదు, ధనాదాయం పెరుగుతుంది. ఆ మేడిపళ్లను ఎర్రటి వస్త్రంలో కట్టి మీరు ధనం ఉంచే స్థానంలో ఉంచండి. ఇలా చేస్తే సంపాదన పెరుగుతుంది. మీకు మేడి చెట్టు దగ్గరలో లేకపోతే ఏమీ పర్వాలేదు. పారిజాత వృక్షం మీకు దగ్గరలో ఉంటే చాలు. పారిజాత వృక్షం సముద్ర మదనం నుంచి ఉద్భవించింది. ఈ వృక్షాన్ని దేవతల రాజైన ఇంద్రుడు తన నందనవనంలో స్థాపించాడు. పారిజాత వృక్షాన్ని శ్రీకృష్ణుడు మానవజాతి కళ్యాణం కోసం భూమిపైకి తీసుకువచ్చాడు. మనుషుల్లో ఉన్న నెగటివ్ శక్తిని ఈ వృక్షం లాగేసుకుంటుంది. పాజిటివ్ ఎనర్జీ చేకూరేలా తోడ్పడుతుంది. ఈ వృక్షం కింద దీపావళి రోజున ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. కుదరని వారు ఆవాల నూనెతో అయినా దీపాన్ని వెలిగించండి. ఒక లవంగాన్ని కర్పూరాన్ని ఉంచి మీ కోరిక చెప్పుకోండి. అంటే కర్పూర హారతి ఇవ్వండి. అలా హారతి ఇచ్చేటప్పుడు ఒక లవంగాన్ని కర్పూరంపై ఉంచండి.
ఇలా వెలిగించి హారతి ఇస్తూ మీ మనసులోని కోరిక ఆ చెట్టుకు చెప్పుకోండి. ఇలా చేస్తే మీ కోరిక న్యాయబద్ధమైనదైతే తప్పక నెరవేరుతుంది. ఈరోజు ఆ పారిజాత వృక్షానికి వెన్నను నైవేద్యంగా సమర్పించండి. పారిజాత వృక్షం మీద స్వయంగా మహాలక్ష్మి, మహావిష్ణువు కొలువై ఉంటారు. ఈ వృక్షాన్ని తాకడం వల్ల శాపాలు, దోషాలు, దిష్టి దోషాలు తొలగిపోతాయి, శని దోషాలు తొలగిపోతాయి. కాబట్టి దీపావళి అమావాస్య రోజు సాయంత్రం ఈ వృక్షాల్లో ఏ వృక్షమైనా సరే మీకు దగ్గరలో ఉంటే ఆ వృక్షం కింద ఈ విధంగా దీపాన్ని వెలిగించి నైవేద్యాన్ని సమర్పించి మీ కోరిక చెప్పుకుని సమస్త శుభాలను పొందండి. లక్ష్మీనారాయణల అనుగ్రహాన్ని పొందండి. దీపావళి హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో ఒకటి. లక్ష్మీదేవి ముందు ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, అమ్మవారు మనకు సకల సంపదలను అనుగ్రహిస్తుంది. దీపావళి రోజున ముఖ్యంగా అమ్మవారి పూజను చేసుకోవడానికి ఒక విశిష్టత ఉంది. అది ఏంటి అంటే, పూర్వం దూర్వాస మహర్షి దేవతల రాజైన ఇంద్రుడికి ఒక మహిమాన్వితమైన మాలను ప్రసాదిస్తాడు. ఇంద్రుడు దాన్ని తిరస్కార భావంతో తన దగ్గర ఉన్న ఐరావతం అనే ఏనుగు మెడలో వేస్తాడు. అది ఆ మాలను కాలితో తొక్కేస్తుంది. ఇది చూసిన దుర్వాస మహర్షి ఎంతగానో కోపగించి దేవేంద్రుణ్ణి శపిస్తాడు. ఆ శాప ఫలితంగా దేవేంద్రుడు రాజ్యాన్ని కోల్పోయి సర్వ సంపదలను పోగొట్టుకుని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటాడు. అప్పుడు దేవేంద్రుడు శ్రీహరిని ప్రార్థిస్తాడు. దేవేంద్రుడి స్థితిని గమనించిన శ్రీ మహావిష్ణువు దేవేంద్రుడితో ఇలా పలుకుతాడు. ఓ దేవేంద్ర, దీపావళి రానుంది. ఆ రోజు అర్ధరాత్రి లక్ష్మీదేవి ముందు ఒక్క దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని మహాలక్ష్మి స్వరూపంగా భావించి పూజించు అని చెప్తాడు. దీనికి సంతోషించిన దేవేంద్రుడు దీపావళి అమావాస్య రోజు రాత్రి ఒక్క దీపాన్ని వెలిగించి దాన్ని మహాలక్ష్మీదేవి స్వరూపంగా భావించి పూజిస్తాడు. ఇక దేవేంద్రుడి పూజకు సంతోషించిన లక్ష్మీదేవి దేవేంద్రుని అనుగ్రహిస్తుంది. దీంతో దేవేంద్రుడు తిరిగి త్రిలోకాధిపత్యాన్ని, సర్వసంపదలను పొందాడని పురాణాలు చెప్తున్నాయి. శ్రీ మహావిష్ణువుకు చెంతగా ఉండే మహాలక్ష్మీదేవిని ఇంద్రుడు ఇలా ప్రశ్నిస్తాడు. తల్లి, నీవు కేవలం శ్రీహరి వద్దనే ఉండడం న్యాయమా? నీ భక్తులను కరుణించవా అంటాడు. దానికి అమ్మవారు, చూడు దేవేంద్ర, నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు వారి వారి అభిష్టాలకు అనుగుణంగా, మహర్షులకు మోక్షలక్ష్మి స్వరూపంగా, విజయాన్ని కోరేవారికి విజయలక్ష్మిగా, విద్యార్థులు నన్ను ఆరాధిస్తే విద్యాలక్ష్మిగా, ఐశ్వర్యాన్ని కోరి ఆరాధించే వారికి ధనలక్ష్మిగా, వారి సమస్త కోరికలు నెరవేర్చే వరలక్ష్మీదేవిగా ప్రసన్నురాలు అవుతాను అని సమాధానం చెప్పింది. అందుచేత దీపావళి రోజున మహాలక్ష్మీదేవిని పూజించే వారికి సర్వ సంపదలు చేకూరతాయని నమ్మకం. అలాంటి దీపావళి అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం.
ఈ రోజు రాత్రి అమావాస్య గడియల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి దీపారాధన చేస్తారు. లక్ష్మీదేవి వాహనం గుడ్లగూప. గుడ్లగూపకు సూర్యాస్తమయం అంటే సూర్యుడు అస్తమించాక కళ్ళు కనబడతాయి. కనుక లక్ష్మీదేవి తన వాహనమైన గుడ్లగూపను ఎక్కి ఈరోజు విహారం చేస్తూ తన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో, దీపారాధన చేస్తారో, ఏ ఇంట్లో అయితే దీపాలతో కలకల్లాడుతుందో అమ్మవారు ఆ ఇంట్లోకి ప్రవేశించి అష్టైశ్వర్యాలను కురిపిస్తారు. దీపావళి అమావాస్య రోజు ప్రత్యేకంగా నేతి దీపాలు అంటే ఆవునేయి దీపాలు లేదా నువ్వుల నూనెతో దీపాలు వెలిగించాలి. ఈ ఒక్కరోజు మాత్రం తైలంలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి ఉంటారని పురాణ వచనం. కాబట్టి లక్ష్మీదేవి తనకు ప్రతీకులుగా ఉండే దీపాలు ఎక్కడ ఉంటే అక్కడ ఆమె అనుగ్రహం చూపిస్తుందని కనుక దీపావళి రోజు సూర్యుడు అస్తమించాక దీపాలు వెలిగిస్తాం. మరి ఇంతటి విశేషమైన దీపావళి పండుగను ఏ రోజు జరుపుకోవాలో తెలియాలంటే ఈ సంవత్సరం దీపావళి అమావాస్య తిథి మనం తెలుసుకోవాలి. అమావాస్య తిథి అనేది అక్టోబర్ 20న మధ్యాహ్నం 3:44 మొదలై అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 ముగుస్తుంది. ఎప్పుడైనా సరే దీపావళి అమావాస్య అంటే రాత్రి అమావాస్య గడియలను పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారికి దీపావళి అమావాస్య అంటే అత్యంత ప్రీతికరమైన తిథి. ఇక అక్టోబర్ 20వ తేదీ రాత్రి మాత్రమే అమావాస్య గడియలు ఉన్నాయి. అక్టోబర్ 21న రాత్రి మాత్రం అమావాస్య గడియలు లేవు. ఇలా రాత్రి సమయంలో అమావాస్య గడియల్ని ప్రామాణికంగా తీసుకోవాలి. దీపావళి అమావాస్యకు సూర్యోదయ సమయంలో అమావాస్య తిథి ఉండాలి అన్న నియమం ఏదీ లేదు. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ రాత్రి మాత్రం అమావాస్య గడియలు తప్పక ఉండాలి. రాత్రి అమావాస్య గడియలు ఉన్న రోజే దీపావళి అమావాస్యను జరుపుకోవాలి అని ఈ నెల 20న రాత్రి మొత్తం అమావాస్య గడియలు ఉన్నందున అక్టోబర్ 20న దీపావళిగా జరుపుకోవాలని, ఇలా జరుపుకుంటే 100% పూజా ఫలితం దక్కుతుందని శాస్త్రవచనం. ఇక అక్టోబర్ 20న లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడానికి శుభముహూర్తాలు ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవికి వృషభలగ్న కాలం అంటే ఎంతో ప్రీతికరం. ఈ వృషభలగ్న కాలంలో భక్తులందరూ లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. అక్టోబర్ 20న లక్ష్మీదేవిని పూజించడానికి వృషభలగ్న ముహూర్తం వచ్చేసి రాత్రి 7:14 మొదలై 9:15 ముగుస్తుంది.
ఈ సమయంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలిగి ఆ ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఈ సమయాన్ని వృషభలగ్న కాలం అంటారు. ఈ సమయంలో ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారి ముందు దీపాలు వెలిగించాలి. ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఇలా ఈ సమయంలో దీపాలు వెలిగించడం వల్ల మన ఇల్లు సిరి సంపదలతో భోగ్య భాగ్యాలతో వర్ధిల్లుతుంది. లక్ష్మీ అమ్మవారి కరుణా కటాక్షాలు కలుగుతాయి. ఇక ఈరోజు ప్రదోషకాలం వచ్చేసి అక్టోబర్ 20న సాయంత్రం 5:43 నుంచి 8:11 వరకు ప్రదోషకాలం ఉంది. ఈ ప్రదోషకాలంలో లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. ఈ ప్రదోషకాలాన్ని లక్ష్మీ పూజకు అద్భుత సమయంగా చెప్తారు. దీపావళి పండుగను జరుపుకోవడానికి ఇది అత్యంత దివ్య ముహూర్తంగా చెబుతారు. అంటే ఈ సమయంలో లక్ష్మీదేవి ముందు మరియు ఇంటి ముందు దీపాలు వెలిగించి దీపలక్ష్మిని పూజించాలి. ఇలా చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా లక్ష్మీదేవి పూజకు అనువైన మహానిషిత కాలం వచ్చేసి అక్టోబర్ 20 రాత్రి 11:28 మొదలై 12:17 ముగుస్తుంది. మొత్తం కాలం 49 నిమిషాలు. అదేవిధంగా సింహలగ్న పూజా ముహూర్తం వచ్చేసి అక్టోబర్ 21వ తేదీ రాత్రి 1:38 మొదలై 3:44 వరకు ఉంది. కాబట్టి చాలామంది ఈ మహానిషిత కాలంలో అలాగే సింహలగ్న కాలంలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. ఈ సమయాల్లో ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారిని ఎంతటి పేదవాళ్ళనైనా అమ్మవారు ధనవంతుల్ని చేస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ సమయంలో లక్ష్మీదేవికి ఉసిరికాయ దీపాన్ని వెలిగించి హారతి ఇస్తే మన ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఎందుకంటే అమ్మవారికి ఉసిరికాయ దీపం అంటే చాలా ఇష్టం. ఎంతో ఇష్టమైన ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరతాయి. ఈ మహానిషిత కాలంలో ఓం లక్ష్మీ నమో నమః అని 108 సార్లు జపిస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 అమావాస్య గడియలు అయిపోతున్నాయి. కాబట్టి అక్టోబర్ 20న దీపావళిని జరుపుకోవాలి. అక్టోబర్ 20న మాత్రమే రాత్రి అమావాస్య గడియలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ అక్టోబర్ 20న దీపావళిగా జరుపుకోవాలి. ఈరోజు దీపాలు వెలిగిస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు మీకు కలుగుతాయి. ఇక అక్టోబర్ 20న మధ్యాహ్నం 3:44 వరకు నరక చతుర్దశి ఉంది. అంటే ఉదయం పూట నరక చతుర్దశి స్నానాధికాలు ముగించుకుని రాత్రి దీపావళిని జరుపుకోవాలని. ఇక దీపావళి అయిపోయిన మరుసటి రోజు తెల్లవారుజామున కార్తీక పాడ్యమి స్నానాలు చేస్తారు. అలాగే కార్తీక పాడ్యమి దీపాలు వెలిగిస్తారు. మరి ఈసారి కార్తీక పాడ్యమి స్నానాలు అక్టోబర్ 21న చెయ్యాలా లేదా అక్టోబర్ 22న చెయ్యాలా అనే సందేహం కూడా మీకు రావచ్చు. దీనికి సమాధానం ఏంటి అంటే, దీపావళిని ఈసారి అక్టోబర్ 20న అర్ధరాత్రి జరుపుకుంటున్నాం. అక్టోబర్ 21 పాడ్యమి దీపాలు, అలాగే కార్తీక పాడ్యమి స్నానాలు చేయకూడదు. ఎందుకంటే అక్టోబర్ 21న సాయంత్రం 5:54 వరకు అమావాస్య గడియలు ఉన్నాయి. ఆ తర్వాతే పాడ్యమి వస్తుంది. కాబట్టి అక్టోబర్ 22న తెల్లవారుజామున పాడ్యమి రోజు కార్తీక పాడ్యమి స్నానాలు చేసి కార్తీక పాడ్యమి దీపాలు వెలిగించాలి. కార్తీక శుద్ధ పాడ్యమి అనేది తెల్లవారుజామున ఉండాలి. ఇలా ఉన్న రోజు మాత్రమే పాడ్యమి స్నానాన్ని ఆచరించాలి. కాబట్టి ఈసారి దీపావళి అమావాస్యను అక్టోబర్ 20న చేసుకోవాలి. అలాగే అక్టోబర్ 22వ తేదీ తెల్లవారుజామున కార్తీక పాడ్యమి దీపాలు వెలిగించాలి. అలాగే పాడ్యమి స్నానాలు చేయాలి. ఈసారి కార్తీక పాడ్యమి అనేది అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 మొదలై అక్టోబర్ 22వ తేదీ రాత్రి 8:16 ముగుస్తుంది. అక్టోబర్ 22వ తేదీ తెల్లవారుజామున పాడ్యమి తిథి ఉన్నందున అందరూ కార్తీక పాడ్యమి స్నానాలు చేసి పాడ్యమి దీపాలు వెలిగించి కృతికా నక్షత్రాలకు నమస్కారం చేసుకుని కార్తీక మాసానికి స్వాగతం పలకాలి. కాబట్టి ఈ వీడియోలో ఎంతో వివరంగా దీపావళిని ఏ రోజు జరుపుకోవాలి, అదేవిధంగా నరక చతుర్దశి ఏ రోజు వచ్చింది, ఎంతో విశేషమైన అందరూ భక్తి శ్రద్ధలతో ఆచరించే కార్తీక మాసం అంటే కార్తీక శుద్ధ పాడ్యమి ఏ రోజు ప్రారంభమైంది, కార్తీక పాడ్యమి దీపాలు ఏ రోజు వెలిగించాలి, ఏ రోజు కార్తీక పాడ్యమి స్నానాలు చేయాలో ఎంతో వివరంగా వివరించాను. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ జగన్మాత యొక్క ఆశీర్వాదం కలిగి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.